అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పెట్టినాయండి. ఇడ్లీకి నేను చట్నీ కూడా చేసి చూపిస్తా, వెరైటీగా ఉంటుంది చట్నీ. చూడండి, ఇడ్లీ కూడా రెడీ అయిపోయినాయి. స్మూత్ ఉన్నాయండి ఇడ్లీ మటుకు తయారైపోయినాయి ఇడ్లీ. 5 నిమిషాల నుండి బంద్ చేస్తాను. నేను చట్నీ అయితే ఈరోజు వెరైటీగా చేస్తున్నాను అండి. అంటే చట్నీకి కావాల్సినవి ఎల్లిపాయ, అలాగే చింతపండు కొంచెం నానబెట్టి పెట్టాను, ఇవి శనగబ్యాలు, బియ్యము, జీలకర్ర, తగినంత ఉప్పు, తగినంత కారం, వట్టిమిరకాయలండి. మనం కారం ఎంత తింటామో అంత వేసుకోవచ్చు. అంతే అండి. నేను చట్నీకి తీసుకుంటునేది చాలా బాగుంటుంది. ఇది వెరైటీ చట్నీ అని అనుకుంటున్నాను. కొంతమంది తెలుసు, కొంతమంది తెలిసి ఉండదు. అందుకని నేను చేసి చూపిద్దాం అని నేను ఇక్కడ వీడియో తీసి పెడుతున్నాను అండి. చూడండి చేసే విధానం. అంటే ఫస్ట్ గ్యాస్ వెలిగించుకుందాం. బాండి పెట్టేసుకుంటున్నాను. వెలిగించుకొని కొంచెమే ఆయిల్ అండి, ఆయిల్ అన్నీ కొంచెం వేయించుకుందాము, ఒక దాని తర్వాత ఒకటి. చూడండి, ఫస్ట్ వచ్చేసి నేను ఫస్ట్ వచ్చేసి వట్టిమిరకాయలు వేయించుకుంటున్నాను అండి. చిన్న మంట మీద పెట్టుకొని వేయించుకోవాలండి. మనం పెద్ద మంట పెట్టిన అనుకో తొందరగా వేగిపోతాయి, ఇంకా లోపల అయితే ఎగవు, పైన మాడిపోతాయి వట్టిమిరకాయలు వచ్చేసి. ఫస్ట్ పెద్ద మంట మీద పెట్టుకోవాలండి, కొంచెం ఇది హీట్ ఎక్కే వరకు. తర్వాత సిమ్ములు పెట్టుకొని వేయించుకోవాలా వట్టిమిరకాయలు. చూడండి, మిరకాయలు వేగిపోయినాయి. నేను ఒక ప్లేట్లోకి అన్నీ తీసేసుకుంటా, ఒక దాని తర్వాత ఒకటి వేయించుకుంటా. చూడండి, వట్టిమిరకాయలు బాగా వేగిపోయినాయి. ఇక్కడ పక్కన ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇంకా ఆయిల్ ఉంది కదండి, దీంట్లోనే మనం శనగబ్యాలు కూడా వేయించుకుందాం. చాలా బాగుంటుందండి చట్నీ. ఇవి కూడా బాగా బాగా వేగాలండి, లోపల కావాలి. చాలా బాగుంటుంది చట్నీ. మీరు నచ్చితే చేయండి. ఎప్పుడు బుడ్డపొడి కాకుండా, చట్నీ కాకుండా ఇలా వెరైటీగా చట్నీ ఎప్పుడు నేను ఎక్కువ మీరు చూసిన మన ఛానల్లో ఎక్కువ నేను బుడ్డపొడి అదే బుడ్డ చట్నీ చేస్తాను నేను ఎక్కువ. వేరే చట్నీ నాకు నేను చేయను. ఇది రెండోసారి చేయడం చాలా బాగుంది. నేను ఒకసారి చేసుకుని తిన్నాను, బాగుందని మీకు నేను ఇక్కడ మన వాళ్ళకు చూపిద్దాం ఈ చట్నీ ఎలా చేస్తాను, చేసుకుంటారా నచ్చిన వాళ్ళని నేను ఇక్కడ చేసి చూపిస్తున్నాను. బాగా స్మెల్ వస్తుందండి వేసుకుంటే. సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి ఎప్పటికే కానీ, పెద్ద మంట పెట్టినా తొందరగా మాడిపోతాయి. అది బాగుంటుంది టేస్ట్ కూడా. చూడండి, మీరు చూసినట్టు చిన్న మంట పెట్టుకుని వేసుకున్నాను. చూడండి, ఇక్కడ వేగిపోయినాయి. ఇంకా పక్క తీసి పెడదాం. చూడండి, ఇట్లా బాగా వేగాల శనగబ్యాలు. ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవాలండి, అంతే, ఏం లేదు.
తర్వాత వచ్చేసి బియ్యం చూడండి, నేను శనగబ్యాలు ఎంత తీసుకున్నానో బియ్యం కూడా అంతనే తీసుకుంటున్నాను. ఇవి కూడా బాగా దోరగా వేయించాలండి బియ్యం కూడా. బియ్యంతో చట్నీ చూసిండారని అనుకుంటాను నేనే. చూడండి, బియ్యం కూడా బాగా వేగిపోయినాయి. ఇట్లా వేయించుకోవాలా చిన్న మంట మీద పెట్టుకొని. ఇవి కూడా పక్క పెట్టేస్తాను. చట్నీ కూడా నేను తర్వాత చేసి పెట్టుకుంటున్నాను ముందే, అవి కొంచెం చల్లారాలని, ఇంకా టైం ఎందుకు వేస్ట్ కావాలని నేను ఇక్కడ చట్నీకి తర్వాత చేసి పెట్టుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేద్దామండి. ఇంకా నేను చూడండి, ఇంకా జీలకర్ర ఆవాలు తీసుకున్నాను కొంచెం, అలాగే ఒట్టిమిరకాయ కరివేపాకు. జీలకర్ర లేదులేండి, ఉత్త ఆవాలు ఉన్నాయి. ఇంత జీలకర్ర కూడా వేసేస్తున్నాను. తర్వాత వేసేసుకుంటే ఇంకా మిర్చి పట్టుకుంటేనే మనం ఇంకా ఎమ్మడి తర్వాత పెట్టేయచ్చు అని. ఇంకా అవి కొంచెం చల్లారాలండి, అందుకని నేను తర్వాత కూడా చేసేసుకుంటున్నాను. చూడండి, ఎర్రగా అయిపోయింది. నేను ముందే ఎంచి పెట్టినాం కదా ఒట్టిమిరకాయ, ఇవెల్లా ఇంక వేసేస్తున్నాను. శనగబ్యాలు ఒట్టిమిరకాయలు అన్నీ. అబ్బా. తర్వాత వచ్చేసి ఎల్లిపాయలు వేస్తున్నాను, జీలకర్ర, అలాగే చింతపండు నానబెట్టినవి చింతపండు నీళ్ళు వేసేస్తున్నాను. తగినంత ఉప్పు. ఇంకంతే అండి, మిర్చి పట్టేద్దాం. నేను తర్వాత చేసి పెట్టినా కదా, ముందే వేద్దాం చూడండి. ఇంకా మీకు కావాలంటే దీనిలో ఇంగు కూడా వేసుకోవచ్చు, నాకు అక్కడ ఇంగు లేదని నేను వేసుకోలేం. చూడండి, మెత్త పట్టి పెట్టాను చట్నీ, భలే వాసన వస్తుందండి, సూపర్ వాసన. దీంట్లో తర్వాత వేసేసుకుందాం. చాలా బాగుంటుంది ఇడ్లీకి, అందుకు నేను తిని చూపిస్తాను మీకు. చూడండి చట్నీ ఎంత బాగుందో. అంతే అండి, భలే వాసన వస్తుంది చట్నీ. చూడండి ఎంత బాగుందో. చూడండి, చట్నీ తర్వాత వేసేసుకున్నా నేను.
మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. కొత్త రకం చట్నీ చేసిన నేను. <laughs> ఎప్పుడు బుడ్డపప్పులతో కాక ఇట్లా వెరైటీ బుడ్డపప్పు లే, ఒక టమాటా పండు లే, పచ్చిమిరకాయలు లే, ఇట్లా కూడా చేసుకొని తినండి. స్మెల్ అయితే భలే బాగా వచ్చిందండి, సూపర్ ఉంది టేస్ట్ కూడా. నేను కొంచెం నోట్లో పెట్టుకొని చూసిన, చట్నీ భలే ఉంది. ఇంక ఇడ్లీకి బాగుంటుంది, దోశలకి బాగుంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. చూసారు కదండి చట్నీ నేను చేసే విధానం. ఇంకా అంతే అండి, సింపుల్ చేసుకోవచ్చండి, ఇంకా బాగుంటుంది. బాయ్. చూడండి, ఇడ్లీ చట్నీ తింటున్నా నేను, భలే కాంబినేషన్ అండి దోశకు కానీ అందుకు. దోశ చూడండి. ఇడ్లీ ఫోటో కొట్టండి. చట్నీ తింటున్నా, భలే బాగుంది టేస్ట్. ఇడ్లీ కూడా చూడండి ఎంత స్మూత్ ఉన్నాయో, స్పాంజ్ లెక్క ఉన్నాయి. సూపర్ ఫ్రెండ్స్, భలే బాగున్నాయి. మీకు నచ్చితే ట్రై చేయండి.